Hello friends, welcome to my channel. Please like, share and subscribe. ఈరోజు మనం మామిడికాయ తురుము పచ్చడి ఎలాగో చూద్దామండి. నేనైతే నా ప్రాసెస్లో మేము ఎలా చేసుకుంటామో నేను మీకు చెప్తాను, చూసేయండి. మేమైతే ఇరవై కాయలు తీసుకున్నామండి. ఇరవై కాయలు తీసి బాగా కడుక్కుని తొక్క తీసేసి పొట్టు కింద కొట్టేసుకున్నామండి. పొట్టు కింద కొట్టుకుని మేము ఎండలో రసం తీయకుండా ఎండలో ఎండబెట్టుకున్నామండి. ఇలా ఎండబెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి పచ్చడి. ఇక్కడ చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ నేను ఇప్పుడు ఈ పచ్చడిలోకి వాడతానండి. అది నేను ఎలా కలుపుతానో, ఏమేమి చేస్తానో మీరు కూడా చూసే. నేనైతే ఒక బేస్ని చెమ్మ లేకుండా తుడుచుకుని తీసుకున్నానండి. అందుట్లో సగం తవ్వలో కారం తీసుకున్నానండి. అలాగే అర గ్లాస్ ఉప్పు కూడా తీసుకున్నానండి. చిటికెడు ఉప్పు పసుపు కూడా తీసుకున్నానండి. అది మీ ఇష్టం, పసుపు వేసుకోవాలో లేదో. మేమైతే వాడతాం పసుపు పచ్చడిలో. అలాగే కొద్దిగా మెంతులు. అలాగే ఇప్పుడు ఇవన్నీ కలిపి ఆయిల్ ఒక హాఫ్ లీటర్ ఆయిల్ అన్న వేసి ఇవన్నీ కలుపుకోవాలండి. ఇవన్నీ వేసాక బాగా కలుపుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడే తినేయాలనిపిస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ముక్కల్లో నుంచి నీరు పిండి సపరేట్గా, ముక్కలు సపరేట్గా, నీరు వచ్చిన నీరు సపరేట్గా ఎండబెట్టి అప్పుడు పచ్చడి కలుపుతారండి. కానీ మేమైతే ఒక కాటన్ గుడ్డ మీద వేసి తురిమింది ఎండబెట్టుకుని అప్పుడు మేము పచ్చడికి వాడతామండి. అలా అయితేనే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందని మేము అలా చేసుకుంటాము. ఈ మిక్స్చర్ని ఇలా ఆయిల్లో బాగా కలుపుకున్నాక మనం ఎండబెట్టుకున్న తురుముని వేసుకుని బాగా కలుపుకోవాలండి. అలా బాగా కలుపుకుంటేనే మనకి బాగుంటుంది. మీరు ఏ విధంగా పచ్చడి పట్టుకుంటారో నాకు కామెంట్లో కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరందరూ కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి. చూసారు కదా, ఆ ఆయిల్ మిక్చర్లో ఈ తురుమంతా కలుపుకున్నాక ఎలా అయిందో. ఇలా కలుపుకున్నదంతా కూడా ఒక ఓవర్ నైట్ అంతా వదిలేయాలండి. తురుములోకి తాలింపు కోసం హాఫ్ లీటర్ ఆయిల్ వేడి చేసుకుని బాగా అందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకుని బాగా మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలండి. అలా వేయించుకున్నాక మనం ఐదారు ఎండుమిరపకాయలు వేసుకుని అవి కూడా వేయించుకోవాలండి. వేయించుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసి వాటిని బాగా చిటపటలాడేలాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్నాక కొద్దిగా ఒక రెండు మూడు రమ్మలు కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. అలా వేయించుకున్నాక నేను ఈ తాలింపులో ఒక స్పూన్ పసుపు కూడా యూస్ చేశానండి. అది మీ ఇష్టం, వేసుకోవచ్చో వేసుకోవద్దు అనేది.
మనం ముందుగా కలిపి పెట్టుకున్న మామిడి తురుము ఒక నైట్ వదులుకోవాలని చెప్పాను కదండి. అందులో ఒక గ్లాస్ ఆవాలు, హాఫ్ గ్లాస్ మెంతులు కలిపి పొడి చేసుకున్నది వేసుకుని కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే మంచి టేస్ట్, మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. పచ్చడిలో కూడా ఊట బాగా దిగుతుంది. అలాగే మనం ఇక్కడ వేయించి పెట్టుకున్న ఈ వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా వేసేసి బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒకవేళ ఏమాత్రం ఆయిల్ సరిపోకపోయినా మళ్ళీ వేసుకోవచ్చండి, ఇందులో మనకి ఇబ్బంది ఏం లేదు. బాగా కలుపుకొని ఉప్పు గట్రా సరిపోయిందో లేదో చూసుకోవాలండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఎలా కలుపుకున్నానో. ఈ విధంగా కలుపుకొని ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ వేసుకున్నానండి నేనైతే. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు ఈ పచ్చడిని నా దగ్గర అయితే ఈ జాడీ ఉంది, ఈ జాడీలో మేము వేసుకుంటామండి. పూర్వకాలం చాలామంది ఏంటంటే జాడీల్లో వేసుకుని నిలవ పెట్టుకుంటారు, మీకు గుర్తుందో లేదో. మా ఇంట్లో అయితే ఇలాంటి గాజు జాడీ ఉంది, ఆ జాడీలో మేము వేసుకుంటామండి. ఎప్పుడు పచ్చడి పెట్టుకున్నా అలా జాడీల్లో మాత్రం నిల్వ పెట్టుకుంటాం మేము. చూసారు కదా పచ్చడి అయితే ఇలా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్.